హౌస్లో మొత్తానికి సండే ఫండే వచ్చేసింది. ఇక ఈ వీక్ ఎలిమినేషన్ టైం ఆసన్నం కావడంతో అందరూ ఎక్స్పెక్ట్ చేసినట్లే Sonia you are the eliminated అంటూ మణికంఠ పక్కనే ఉండి సోనియాకి ట్విస్ట్ ఇస్తూ వచ్చేశారు. ఇక సోనియా ఎంతో ఎమోషనల్గా తన బ్యాగ్తో స్టేజ్ పైకి అడుగుపెట్టి నాగార్జునని హగ్ చేసుకుంటూ ఒక్కొక్క హౌస్మేట్ కోసం మాట్లాడుతూ నిఖిల్ దగ్గరికి వచ్చేసరికి చాలా హార్ట్ బ్రేక్ అవుతూ కనిపించేసింది. తను ఎంతలా కంట్రోల్ చేసుకుందామని చూసినా తన ఎమోషన్స్ అయితే కంట్రోల్ కాలేదు. నేను హౌస్లో తక్కువ టైంలో ఎక్కువ కనెక్ట్ అయింది అంటే అది నిఖిల్తోనే. నిఖిల్ నీ మీద అప్పుడప్పుడు అరుస్తూ వచ్చాను కదా, వాటన్నిటికీ రియల్లీ సారీ. బయటికి వెళ్ళాక మనం మళ్ళీ ఇలా ఉంటామో లేదో, నేను నిజంగా నీ మెమరీస్ని చాలా మిస్ అవుతాను అంటూ సోనియా చెప్పేసరికి ఒక్కసారిగా అయితే చాలా ఎమోషనల్ అవుతూ కనిపించేశాడు నిఖిల్. అలానే పృథ్వీ ఆటపై కూడా కొన్ని టిప్స్ని అయితే అందించేసి ఇక మణికంఠని కూడా తెలిసి తెలియక నేను ఏమైనా అరిచి ఉంటే రియల్లీ సారీ, వాడు ఒక కైండ్ హార్టెడ్ పర్సన్ అంటూ నాగార్జున ముందు మణికంఠ కోసం కూడా చెప్తూ బాగా ఎమోషనల్ అవుతూ తన సాఫ్ట్ కార్నర్ని సోనియా చూపిస్తూ కనిపించేసింది. ఎంత మంచి మనసు హౌస్లో కూడా ఉండుంటే ఈరోజు హౌస్ నుండి బయటికి వచ్చేది కాదు సోనియా అని నెటిజన్స్ అయితే కామెంట్స్ చేస్తున్నారు. మరి మీ అభిప్రాయం ఏంటి అనేది తప్పకుండా తెలియజేసుకోండి.